బ్రేకింగ్ లో చూస్తున్నాం, మూసీ పరివాహక ప్రాంతాల్లో భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. భారీ భద్రత మధ్య అధికారులు సర్వే చేపడుతున్నారు. మూసీ రివర్ బెడ్ ప్రాంతాలను సిబ్బంది మార్కింగ్ చేస్తోంది. హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి ఆధ్వర్యంలో సర్వే చేస్తున్నారు. యజమాన, కిరాయిదారా, ఎంత రేటు చెల్లిస్తున్నారు, ఆధార్ కార్డు ఉందా, వయసు ఎంత, కరెంటు బిల్లు వస్తోందా, ఇంటి పేపర్లు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి వివరాలు సేకరిస్తున్నారు. గోల్కొండ మండల ఆఫీస్ పరిధిలోని ఇబ్రహీంబాగ్ ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు సర్వే మొదలుపెట్టారు. ప్రస్తుతం లంగర్ హౌస్లోని ఆశం నగర్లో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. స్థానికులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎస్, ప్రస్తుతానికి మూసీ రివర్ బెడ్ ఏరియాలో ఒక సర్వే అయితే జరుగుతోంది. మార్కింగ్ కూడా చేస్తున్నారు అధికారులు. మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండ్ ఆర్కే లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, మీరు ఇప్పుడు ఎక్కడున్నారు, ఏమిటి సిచ్యువేషన్? ఆల్రెడీ మూసీ పరివాహక ప్రాంతాల్లో హైడ్రా అధికారులు పర్యటిస్తున్నారంటున్నారు. ఏం జరుగుతోంది అసలు?
రైట్ రమణబాబు, ఇప్పటికే ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, మూసి పునరుజ్జీవనం చేస్తాము, అందులో భాగంగా మూసీకి ఇరువైపులా ఉన్న అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తాము. అక్కడ ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా వేరే చోట నివాసం ఏర్పాటు చేస్తాము. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా ప్రభుత్వం ఇప్పటికే చేసిందంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇటీవలే మంత్రి మంత్రి కూడా వెళ్ళడం జరిగింది. పొన్నం ప్రభాకర్ వెళ్ళి మొత్తం కూడా ఆ ప్రాంతాల్లో తిరగడం జరిగింది. ఏదైతే మూసీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎన్ని ఇల్లులు ఉన్నాయి, అలాగే ఎన్ని ఇల్లుల వరకు కూడా ప్రభుత్వం వసతి కల్పించ జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని ఇవ్వడం జరుగుతుంది, ఈ విషయాలన్నిటిపైన కూడా చర్చించడం జరిగింది. అయితే ఆ పొన్నం ప్రభాకర్ వెళ్ళి వచ్చిన వెంటనే ప్రభుత్వ శాఖలన్నీ కూడా అక్కడ మార్కింగ్ కోసం సిద్ధం చేయడం జరిగింది. నిన్న మూడు జిల్లాల కలెక్టర్లు కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది. మూసీ పరివాహక ప్రాంతాలు ఏవైతే యాభై ఐదు కిలోమీటర్ల పరిధి ఉందో గ్రేటర్ పరిధిలో, ఈ గ్రేటర్ పరిధిలో ఉన్న యాభై ఐదు కిలోమీటర్ల పరిధిలో కూడా దాదాపుగా అక్రమ కట్టడాలు పన్నెండు వేల వరకు కూడా ఉన్నాయి. అంటే మూసీ పరివాహక ప్రాంతాలు మొత్తం కూడా ఈ పన్నెండు వేలకు సంబంధించిన కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఈ కట్టడాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా వికెట్ చేపించి వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏర్పాటు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కూడా పదహారు వేల ఇళ్లను ఇప్పటికే సిద్ధం చేసినట్టు ఆయన కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే మాత్రం ఉదయం పది గంటల సమయం నుంచి కూడా ఎవరైతే మార్కింగ్ దాదాపుగా మొదటి విడతలో పదమూడు వందల ఎనభై ఐదు ఇళ్లకు మార్కింగ్ చేయడానికి అధికారులు అయితే సిద్ధమవడం జరిగింది. ఇటు హిమాయత్ గారు తహసీల్దార్ సంధ్యారాయణ ఆధ్వర్యంలో దాదాపుగా మూడు ప్రాంతాల్లో కూడా మార్కింగ్ ప్రక్రియ అనేది ప్రారంభం కావడం జరిగింది. ఈ ప్రక్రియకు సంబంధించి కూడా ఇటు తహసీల్దార్తో పాటు రెవెన్యూ అధికారులు, పోలీసు విభాగానికి సంబంధించిన అధికారులు, హైడ్రాకు సంబంధించిన అధికారులు, మూడు డిపార్ట్మెంట్ల అధికారులు కూడా ఇప్పుడు స్పాట్ లోనే ఉన్నారు. వాళ్ళంతా కూడా మార్కింగ్ ప్రక్రియను అయితే కొనసాగిస్తున్నారు. మరోవైపు మీడియాని లోపలికైతే అనుమతించట్లేదు. ఎందుకంటే మీడియా వస్తే ఒకసారిగా కూడా ఉద్రిక్త వాతావరణం తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి మీడియాని అయితే లోపలికి అలౌ చేయట్లేదు. కేవలం అధికారులు మాత్రమే లోపలికి వెళ్లి మార్కింగ్ అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోవైపు స్థానికులు కూడా కొంతమంది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వం ఏది తీసుకున్న నిర్ణయం ఏదైతుందో దానివల్ల తాము తీవ్రంగా నష్టపోతాము. దాదాపుగా ముప్పై ఏళ్లుగా కూడా ఇక్కడే ఉంటున్నాము. సరైన వసతులు ప్రభుత్వం కల్పించకపోయినప్పుడు కూడా ఇక్కడే మేము బతకడం నేర్చుకున్నాము కాబట్టి ఇక్కడే కంటిన్యూ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం చూపించే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వెళ్లే ప్రసక్తి లేదు అంటూ కూడా ఎవరైతే మూసి నిర్వా నిర్వాసితులు ఉన్నారో వాళ్ళైతే చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ముందు జాగ్రత్తగా భారీగా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు గోల్కొండ పరిసర ప్రాంతాలతో పాటు చాదర్ఘాట్, శంకర్ నగర్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పోలీస్ బలగాల్ని మోహరించడం జరిగింది. మరోవైపు హైడ్రాకు సంబంధించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి వచ్చే శని ఆదివారాల్లో పూర్తి స్థాయిలో మూసీ పరివాహక ప్రాంతాల్లో మొదట గుర్తించిన పదమూడు వందల ఇళ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా కూల్చివేయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు తలెత్తున్నాయి, ఇప్పుడు ఎంతమంది ఫోర్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది, వీటన్నిటి వివరాలను కూడా రంగనాథ్ ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. రేపటి రోజున కూల్చివేతలకు వెళ్లిన సమయంలో ఖచ్చితంగా అడ్డు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి తగ్గ ఫోర్స్ ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ఈ విషయాలన్నిటిపైన కూడా ప్రస్తుతం ఆయన ప్రధాన కార్యాలయం నుంచి కూడా మొత్తం మానిటరింగ్ అయితే చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరొక గంట రెండు గంటల్లో ఈ మార్కింగ్ ప్రక్రియ మొత్తం కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ముందర ఈ ప్రక్రియ కంప్లీట్ అయితే అంటే వచ్చే శని ఆదివారాల్లో దాదాపుగా ఈ పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా తొలగించిన తర్వాత మిగతా చోట్ల కూడా యాజ్ is గా సేమ్ పద్ధతినే ఫాలో కావాలని అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి రేపు ఎల్లుండిలో మొత్తం కూడా కూల్చివేయాలని నిర్ణయించుకున్నప్పుడు కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంత బలగాలు ప్రస్తుతం కష్టం అనేది హైడ్రా అధికారులు భావిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే వచ్చే శని ఆదివారాలకైతే ఈ కూల్చివేతలకైతే సిద్ధం చేస్తున్నారు. మరోవైపు ఇటు హైడ్రా కూడా మూసీకి సంబంధించిన పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా తమ ఆధీనంలోకి తీసుకోవాలనే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ప్రత్యేక ఫోర్సును కూడా ఇటు హైడ్రాకి అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి హైడ్రా అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఆ ప్రాంతాల్లో ఎక్కడ వరకు కూడా అంటే చెరువైపులా కూడా మెట్రో ఏదైతే మూసీ నది సెంటరింగ్ కి సంబంధించి రెండు వైపులా కూడా యాభై యాభై మీటర్ల చొప్పున తీసుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
Yes,
అంటే ఇక్కడ యాభై మీటర్లు, కుడివైపు యాభై మీటర్లు, ఈ రెండు యాభై మీటర్లకు సంబంధించి కూడా ఎన్ని ఇళ్లు ఉన్నాయి, వాటికి సంబంధించిన తొలగింపు కార్యక్రమాలు తదితర కార్యక్రమాలు, ఎవరైనా నిరసనలు తెలిపితే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఈ విషయాలన్నింటిపైన కూడా పూర్తి స్థాయిలో అధికారులు అయితే ప్రస్తుతానికైతే హైడ్రా అధికారులు అయితే పూర్తి స్థాయి వాళ్ళు రూట్ మ్యాప్ అయితే సిద్ధం చేసుకోవడం జరిగింది.
okay
సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ప్రస్తుతానికైతే మార్కింగ్ కొనసాగుతుంది. దాదాపు రెండు గంటల పాటు మరొక ఈ మార్కింగ్ ప్రక్రియ కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Ramana Babu.
okay R K, thank you.